ప్రియమైన సోదరి సోదరుడా, చాలా రకాలైన బోధలు కనబడుతూ ఉంటాయి. కానీ యేసు ప్రభువారు దేనికోసం వచ్చారో, అసలు ప్రాథమికంగా ఆయన మిషన్ ఏంటి, ఆయన పని ఏంటి, అది మర్చిపోయాం. ఈరోజు చర్చ్ కూడా మర్చిపోయింది. చర్చ్కి ఎందుకు వస్తావు? రోగాలు బాగుపడతావని వస్తావు. ఈ రోజున టీవీ స్పీకర్లు లేకపోతే బోధకులు స్వస్థత స్వస్థత, దేవుడు దీవించును, ఆశీర్వదించును, అత్యధిక. యేసు ప్రభువారు దానికోసం రాలేదు. ఆయన పాపులను రక్షించుటకు అనే విషయాన్ని దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఆ యొక్క దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులమైన మనల్ని రక్షించడానికి వచ్చాడు. మనం శాపగ్రస్తులమైన మనల్ని ఆ శాపం నుంచి విడుదల ఇవ్వడానికి వచ్చాడు. దేవుని యొక్క వాక్యంలో చదువుతున్నాను, గలతీలకు రాసిన పత్రికలోనికి రండి, 3వ అధ్యాయం. క్రీస్తు మన కోసము శాపమై, క్రీస్తు 13, 14 వచనాల్లో కలిసినాయి. 3వ అధ్యాయంలో చూడండి, క్రీస్తు ఆ యొక్క మాటలు చెప్పాడు, మన కోసము శాపమై ఆ యొక్క ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించాను. ఆయన సిలువలో ఎందుకు వేలాడాడు? ఆయన పాపిని రక్షించడానికి, వ్యభిచారులను రక్షించడానికి, ఆ యొక్క పట్టబడిన దేవాలయంలో పట్టబడి వ్యభిచారంలో పట్టబడి రాళ్లతో కొట్టబడుతున్న ఆ యొక్క స్త్రీని రక్షించడానికి యేసుక్రీస్తు వచ్చాడు. సమరయ పట్టణానికి ఎందుకు వెళ్ళాడు? సమరయ స్త్రీ యొక్క వ్యభిచార జీవితం ఎంతో భయంకరమైన జీవితం, ఆమెను రక్షించడానికి వెళ్ళాడు. యేసు ప్రభువారు ఆ యొక్క మేడి చెట్టు దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? జక్కయ్య, నువ్వు త్వరగా దిగిరా, పాపులను రక్షించడానికి వచ్చాను, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చానన్నాడు. దేనికోసం వచ్చాడు? యేసు ప్రభువారు పాపులను రక్షించడానికి వచ్చాడు, విగ్రహారాధికులను రక్షించడానికి వచ్చాడు, దొంగలను, లోపులను, ఆ యొక్క అబద్ధికులను రక్షించడానికి యేసుక్రీస్తు సిలువలో మరణించాడు. ఆయన హంతకులను రక్షించడానికి వచ్చాడు. అబార్షన్ చేసే వాళ్ళని, హంతకులుగా ఉన్న వాళ్ళని రక్షించడానికి ప్రభు వచ్చాడు. యేసు వచ్చింది పాపులను రక్షించడానికి. ఈ రోజున ప్రియమైన వారలా, యేసు ప్రభు వారు దేనికి వచ్చాడో ఈరోజు చాలా మందికి అర్థం కాదు. ఈ రోజున టీవీ స్పీకర్స్కి అర్థం కాడలా. అసలైన విషయం దేవుని వాస్తవాన్ని, దేవుని సత్యంలో నుంచి తొలగిపోయారు. ఈ రోజున యేసు ప్రభు వారు బోధకుడుగా రాలా. వాళ్ళు చెప్పారు, నువ్వు పరలోకం నుండి వచ్చిన బోధకుడివి అని ఆ యొక్క ధర్మశాస్త్ర ఉపదేశకుడైన నికోదేము చెప్పాడు. బోధకుడివి, పరిసయ్యులు వెళ్ళి బోధకుడు, మతస్థులు బోధకుడుగా అనొచ్చును, కానీ ఆయన మాత్రం నేను బోధకుడుగా వచ్చానని చెప్పాలా.
యేసు ప్రభువారు వచ్చింది. అందుకే అన్నాడు, ఈ మాట నమ్మదగినది. యేసు ప్రభువారు వచ్చింది నైతిక బోధలు చెప్పడానికి కాదు. ఈ రోజున భారతదేశంలో చాలా మంది మతస్థులందరూ కూడా రాజయోగ్యమని, లేకపోతే గాంధీజీ అని ఈ యొక్క మాటలు మనం చదువుతున్నాడు. బైబిల్లో తీసుకొని కొండ మీద చేసిన ప్రసంగం, ఆ యొక్క సర్మన్ ఆన్ the mountain మీద చాలా పుస్తకాలు వెలువడాయి. చాలా మంది ఎవరెవరో మత గురువులు రాశారు. ఆయన నైతిక విలువలను గురించి బోధించడానికి రాలేదు, ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు. నైతిక విలువలు కాదు, ప్రబోధకుడు కాదు. దేవుని యొక్క వాక్యంలో చాలా స్పష్టంగా చెప్తుంది, పాపులను రక్షించుటకు వచ్చాను. ఆ మాట ఇది సత్యం. ఏది సత్యం? పాపులను రక్షించడానికి వచ్చాడు. ఎక్కడ చూచినా, ఏ వాక్య భాగంలో మీరు చూచినా పాపుల రక్షకుడు అని చెప్పాడు. ఇది యేసు ప్రభువారు. ఇక christmas అప్పుడు చాలా హడావిడి చేస్తాం. అరే అసలు విషయం ఏంటో అనేది అదే తెలియదు అసలు. జ్ఞానులు వచ్చారు, గొల్లలు వచ్చారు, ఇవే సోదైపోయింది అంతే తప్ప ఇంకేం లేదు. అరే నిజంగా దేవుని యొక్క వాక్యంలో యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలోనికి వెళ్దాం. 5వ వచనంలో చదువుతున్నాను చూడండి. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెను. ఆయన పాపములను తీసివేయడానికి ఆయన ప్రత్యక్షమాయెను. ఎందుకు వచ్చాడు? ఎందుకు ఈ లోకంలో జన్మించాడు? కేవలం పాపులను రక్షించడానికి. ఈ లోకంలో ఎవరైనా పాపులను రక్షించడానికి వచ్చారా? ఎవరు రాలా. మంచి వాళ్ళను రక్షించడానికి వచ్చారు. అందుకే యేసు ప్రభు వారు ఒక మాట అన్నారు, ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కరలేదు, రోగులకే వైద్యుడు కావాలి. ఆయన రోగుల కోసం వచ్చాడు, పాపుల కోసం వచ్చాడు. ఆయన పాపుల స్నేహితుడిగా కూర్చున్నాడు. మనుషులందరూ కూడా సనుక్కున్నారు, ఆయన పాపుల రక్షకుడుగా వచ్చాడు. ఎంత అద్భుతమైన విషయం ఇది, వాస్తవం. ఆయన రక్షించడానికే వచ్చాడు, పాపులను రక్షించడానికి. దేవుని యొక్క వాక్యంలో ఎన్నో స్థాళ్ళు మనకు కనబడుతూనే ఉంది, ఆయన పాపులను రక్షించడానికి. బైబిల్ అంతా కూడా దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. 3:16లో అందరికీ తెలుసు వాక్యం, ప్రపంచం అంతటికీ తెలిసిన వాక్యం ఇది ఒకటే. ఆయన నశించిన దాన్ని రక్షించడానికి వచ్చాడు ఆయన. ప్రియమైన సోదరి సోదరుడా, ఈ లోకానికి అందుకే చెప్పాడు, ప్రధానుడను నన్ను రక్షించడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం అని చెప్తూ ఉన్నాడు.